అందరికీ నమస్కారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ ఆఫీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రతో అంటే మాట మరి ప్రతి నెల ఇంటింటికి ఇస్తూ ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఏదో ఆదేశాలు ఇచ్చిందని చెప్పని తెలిసి దాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఎండుతున్నాడంటే మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ యొక్క ఈ రాష్ట్ర వైఎస్ఆర్ నాయకుల యొక్క కుట్ర ఈ రకముందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది వీళ్ళ నాలుగి నాలిక తాడిబాన్ని అడుగుతూ ఉన్నాను ఒక పక్కనేమో సాక్షి పేపరు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు సాక్షి పేపరు పింఛన్లు ఏప్రిల్ మూడు నుంచి పంపిణీ అని చెప్పి పెద్ద ఇంటికి పెట్టి వాళ్ళే రాశారు వాళ్ళ సొంత పేపర్లో రాసి ఇంకొక విషయం కూడా చెప్పారు దాంట్లో వాళ్ళు గత సంవత్సరం కూడా ఏప్రిల్ మూడునే నుంచో ముప్పై ఒకటిని ఎదురు సెలవు ఓటో తారీఖు సెలవు రెండు డ్రా చేస్తాం మూడు ఇచ్చాం గత సంవత్సరం ఇదే ఆనమే అని చెప్పారు కానీ ఈ వేళ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆదేశం లేదు ఆయన ఏమేమి ముఖ్యమంత్రి కదా ఇవాళ పెన్షన్ల పంపిణీకి ఇంతకుముందు ఆదివారం సెలవు వస్తే శనివారం డ్రా చేసుకునేవారు కానీ ఎందుకు డ్రా చేసి శనివారం నాడు సమాధానం చెప్పాలి నేను జగన్మోహన్ రెడ్డి నాకు ఎలాగ సమాధానం చెప్ప తోట త్రిమూర్తులు సమాధానం చెప్పాలి ఎమ్డే గారు ముగ్గురు ఎమ్మెడేవాళ్ళతో మాట్లాడాను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడాను ఎవంటి డబ్బు పడిందా అని రూపాయి పడలేదంట మరి డబ్బు పడాలి కదా డబ్బు పడకుండా చంద్రబాబు గారు ఆపేసాడేంటి తెలుగుదేశం వాళ్ళు ఏంటి ఏంటి మాటలు ఇంక ఇవి అబద్ధాలన్నా మాటలకి ఈ వైఎస్ఆర్ పుట్టికే అబద్దాలా తోట తిరుమూతి గారు నోరిపితేనే అబద్దాలా అది నాలిక తాటి అని చెప్పి తోట తిరుమూతులు గారు నేను స్ఫూటిగా అభ్యసిస్తూ ఉన్నాను సాక్షి పేపర్లు ఎందుకు రాశారు మీరు ఐదు రోజుల ముందు సమాధానం చెప్పాలి ఇరవై ఎనిమిదో తారీఖు రాశారు కదా అంటే ఇరవై ఏడు నేను చూసేది ఇరవై ఏడు పేపర్లో వచ్చింది మరి మేము మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతూ ఉన్నాను రాష్ట్ర వ్యాప్తంగా లక్షా ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు మిగిలిన మున్సిపల్ సిబ్బంది లేదా మండల సిబ్బంది మీరు కాకుండా మరి ఈ సిబ్బంది ఎందుకు పంప్లీట్ చేయకూడదు మీరు ఇంటింటికి మరి మూడవ తేదీ నుంచి మళ్ళీ వాళ్ళు సచివాలయకు వెళ్ళి డబ్బు ఇవ్వాలా అలాగే ఎందుకు ఇవ్వాలి మీ సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ అంటే ఇది ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు పుట్ట తప్ప వేరే కాదు ఖచ్చితంగా చెప్తున్నాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఎన్నికలైన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఇంటింటికి తెల్లవారుజామని ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి నాయకులు ఇద్దరు కూడా అనే విషయాలు చెప్తూ ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఆయన ఆ మాటలు నేను మళ్ళీ ఎలా రిపీట్ చేస్తూ ఉన్నాను ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి ఫ్రంట్ అభ్యర్థిగా నేను రాబో ఎన్నికల అభ్యర్థిగా నేను ఎలా హామీ ఇస్తూ ఉన్నాను ప్రతీ నెల ఒకటో తేదీన చైతన్య తెల్లవారుజామున ప్రతి పెన్సందడికి ఇంటింటికి నాలుగు వేల రూపాయలు పంపే బాధ్యత రాదని ఈ సందర్భంగా మండపేట నియోజక ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను ఇక్కడ మీరు మేమర ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను స్వార్థమూర్తులు గారు మరి మీరు అమౌంట్ బటన్ నొక్కుతున్నారు కదా ఈ ముఖ్యమంత్రి గారు ఇక్కడ మీరు ఏదో పెద్ద చెక్లు పెట్టి మా పూజ కొట్టారు కదా మరి దాంట్లో దానికి సంబంధించి బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా డబ్బు ఎంత మందికి ఇప్పుడు డబ్బు పడింది అని చెప్తున్నాను అడుగుతున్నాను మిమ్మల్ని ప్రశ్న కాస్తా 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 చెప్పి నేను మూడు నెలల నుంచి నాలుగు నెలలు అడిగిచ్చాం ఏప్రిల్లో వచ్చాం ఎందుకు ఆ డబ్బులు పంపిణీ చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నాను అదే విధంగా ఫిబ్రవరి పదహారు చేయూతా ఈ డబ్బు ఏమైపోయింది బట్టను నొక్కారు మరి నొక్కి మనం మూడు రోజులు పడాలిగా మీరు ఇక్కడ అలవాటు చేశారు మొత్తం అన్ని మండలాలు ఒక మండలం ఒక మీటింగ్ పెట్టి మరి ఏమైంది డబ్బులు వేసారా సిగ్గు ఉండడానికి చెప్పడానికి బటన్ నొక్కడానికని మీరు ఎక్కడ అలవాటు చేయడానికని అదేవిధంగా విద్యా దీవెన విద్యార్వెన ఇదేమైంది ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నొక్కారు బట్టను మరి విద్యార్థులు పడిందా సమాధానం చెప్పాలి పడి ఉంటే ఎంతమంది పూర్తిగా పడితే పూర్తిగా పడింది అని చెప్పండి పడకపోతే ఎంతమంది ఇచ్చారో చెప్పండి వేళకి మరి మూడే నెలలు నాలుగు నెలలు గడిచిపోతున్నా మీకు ఏదో బటన్ నొక్కుతుంది తప్పించి అది పడిందా లేదో కనీసం కనీస మీకు లేదా మరి అక్కడ బటన్ నొక్కినప్పుడు ఇక్కడ మీరు అడ్వర్టైజ్మెంట్ తప్ప మళ్ళీ ఒక అది చెక్ కట్టుకుని మరి మరి చోట మీటింగ్ పెట్టి వాళ్ళు గంటల గంటలు కూర్చోబెట్టి సోదరి మళ్ళీ మరి అయ్యో ఆటలా చెప్పండి త్రిమూర్తులు గారు ఇక్కడ జరిగింది ఏంటంటే సుమారు పదమూడు వేల కోట్లు ఈ ఈ నెల పది రోజుల్లో వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి ఒక సీరియల్ లేదు పాడు లేదు కాంట్రాక్టర్లు అంటే ముందు సీరియల్కి ఇచ్చేవారు వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి వాళ్ళ కమిషన్ కోసం దాంట్లో శాఖ డబ్బు నొక్కేయడానికి పదమూడు వేల కోట్లు డైవర్స్ చేసేవి వాస్తవమా కాదా దీనికి చోట త్రిమూర్తులు గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఖచ్చితంగా చెప్తున్నాం ప్రతి నెల ఒకటో తేదీని తెల్లవర్గానే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం అదేవిధంగా రేషన్ కూడా ఇంటింటికి ఇస్తాం వాలంటీర్ల వ్యవస్థ రద్దు కాదు వాలంటీర్లో ఎవరైతే బాధ్యతంగా పనిచేశారో వారందరూ కంటిన్యూ అవుతారు ఈ సందర్భం ఇదే హామీ నేను వాలంటీర్ కూడా ఇస్తూ ఉన్నాను మీరు ఎక్కడ కూడా ఈ వైఎస్ఆర్ నాయకులు ప్రభుత్వం మాటలు పడి మీ జీవితాన్ని పాటు చేసుకోకండి మొన్నే చంద్రబాబు గారు కూడా చెప్పారు మేము మీ విషయం గురించి కనీసం ముప్పై వేల రూపాయలు మీకు ఆదాయం వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా చంద్రబాబు గారు చెప్పిన విషయాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను విముత్తుగా ఎక్కడి నుంచైనా అబద్ధాలు మాని తప్పుడు ఆరోపణలు మాని తెలుగుదేశం వాళ్ళు ఎందుకు ఆగిందో పెన్షన్లు మీరు చెప్పాల్సిన సమాధానం మరి తెలుగుదేశం వాళ్ళు చెప్తే మున్సిపాలిటీకి మండలకి డబ్బు ఎందుకు రాలేదో చెప్పాలి దీని సమాధానం అని చెప్పి ఈ జనవరి ఇరవై ఎనిమిదో తేదీన సాక్షి పేపర్లో ఎందుకు ఏప్రిల్ మూడు దాకా పెన్షన్లు ఇవ్వమన్నారో అది కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను